వందేళ్లలో ఎప్పుడు ఇంత వర్షం కురవలేదన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మం వరద విలయంపై స్పందించిన ఆయన వేల మంది ప్రజలు నిర్వాసితులయ్యారన్నారు. కొద్ది సమయంలోనే కుంభవృష్టి కురిసిందని, ఖమ్మం జిల్లా నల్గొండ, మున్నేరు పరివాహక ప్రాంతాల్లో నలభై ఎనిమిది గంటల్లోనే భారీగా వర్షం కురిసిందన్నారు. జాతీయ రహదారులు సైతం వరదలో చిక్కుకోవడంతో సహాయక చర్యలకు ఆటంకం కలిగిందని, ప్రజలకు సరైన సమయంలో కొంతమేర చర్యలు చేపట్టలేకపోయామని వెల్లడించారు. రెండు వైపులా వరద ఉండడంతో ప్రకాష్ నగర్ రెడ్డి మీద చిక్కుకున్న వాళ్లను కాపాడలేకపోయినట్టు తుమ్మల తెలిపారు. ఖమ్మంలోని వరద ప్రభావిత ప్రాంతాలలో తుమ్మల పర్యటించారు.
చెట్లు పడి ఉంటాయి, స్తంభాలు పడి ఉంటాయి, అవన్నీ చేయాలంటే లోకల్ వాళ్ళు చేయలేరు చేయలేరు కదా. జిల్లాలో ఉన్న డిపార్ట్మెంట్ మొత్తాన్ని ఇక్కడ పిలిపించు, అక్కడ కూడా అక్కడ నుంచి అక్కడ జిల్లాలో పెద్ద అవసరం లేదు. ఈ మునేరు అమ్మటన్న మునిగిపోయిన వాళ్ళందరికీ తొందరగా ఇవ్వాలి. స్తంభాలు పడిపోయినా చెట్లు పడిపోయినా క్లియర్ చేయండి తొందరగా. అక్కడ కొన్ని స్తంభాలు బ్రిడ్జ్ దగ్గర పడిపోయినాయి రాత్రి చూశాను, అవి కొద్దిగా మరి జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి. కొత్త లింగాలు కాదు, నువ్వు సత్తుపల్లి కాడ నుంచి జిల్లా మొత్తం ఇక్కడికి పిలిపించుకో. మా చెట్లు పడి ఉంటాయి, స్తంభాలు పడి ఉంటాయి, అవన్నీ చేయాలంటే లోకల్ వాళ్ళు చేయలేరు చేయలేరు కదా. జిల్లాలో ఉన్న డిపార్ట్మెంట్ మొత్తాన్ని ఇక్కడికి పిలిపించు, అక్కడ కూడా అక్కడ నుంచి అక్కడ జిల్లాలో పెద్ద అవసరం లేదు. ఈ మునేరు అమ్మటన్న మునిగిపోయిన వాళ్ళందరికీ తొందరగా ఇవ్వాలి. స్తంభాలు పడిపోయినా చెట్లు పడిపోయినా క్లియర్ చేయండి తొందరగా. ఖమ్మం పట్టణంలో కనీ విని రీతిలో మునేరు వరదల్లో వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. కాబట్టి అన్ని సంస్థలు, ప్రభుత్వంతో పాటు అన్ని శాఖలు మీరు పెద్ద మనసుతోటి వాళ్ళని ఈరోజు ప్రజల్ని, వరద బాధితులను అందరినీ ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వ యంత్రాంగం మటుకు అందరికీ సంసిద్ధం చేశాం. వాళ్ళందరికీ కూడా ఈరోజు నిత్యావసర వస్తువులతో పాటు వాళ్ళకి మంచినీళ్లు, విద్యుత్ శక్తి అన్ని అవసరాలు తీర్చడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేశాం. కాబట్టి ప్రజలందరూ సహకరించి వాళ్ళకి ఎప్పటికప్పుడు ఏం కావాలో స్థానిక నాయకత్వం, అదేవిధంగా పార్టీ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా భాగస్వామి.